భారత మహిళల జట్టు స్టార్ ప్లేయర్ స్మృతి మంధాన కుటుంబంలో ఊహించని సంఘటన చోటు చేసుకుంది. స్మృతి మంధాన పెళ్లి వాయిదా పడింది. ఇవాళ స్మృతి మంధాన పలాష్ ముచ్చల పెళ్లి ఇండోర్లో జరగాల్సి ఉంది. పెళ్లి కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. శనివారం రాత్రి ఏర్పాటు చేసిన సంగీత్లో స్మృతి ముచ్చల్ల జంట డాన్స్తో అద్దరగొట్టింది. ఈ రోజు ఉదయం ఊహించని పరిణామం చోటు చేసుకుంది. స్మృతి తండ్రి శ్రీనివాస్ మంధాన అనారోగ్యానికి గురయ్యారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఆయనకు గుండెపోటొచ్చింది. కుటుంబ సభ్యులు హుటాహుటిన శ్రీనివాస్ను సంగ్లీలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ఆసుపత్రి వైద్యులు శ్రీనివాస్ను ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు తెలుస్తోంది. శ్రీనివాస్ మంధాన అనారోగ్య నేపథ్యంలో ఈ రోజు జరగాల్సిన పెళ్లి వాయిదా పడింది. ఈ విషయాన్ని వెడ్డింగ్ మేనేజ్మెంట్ స్వయంగా వెల్లడించింది. అయితే పెళ్లి ఎప్పుడు జరుగుతుంది అన్న దానిపై మాత్రం స్పష్టత ఇవ్వలేదు. ఆయన వెంటనే కోలుకుంటారని అనుకున్నామని, కానీ ఆయన పరిస్థితి మరింత దారుణంగా మారిందని స్మృతి మంధాన మేనేజర్ చెప్పారు. ప్రస్తుతం ఆయన వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకుంటున్నారని వెల్లడించారు. తండ్రి ఆరోగ్యం బాగుపడిన తర్వాతే పెళ్లి చేసుకుంటారని స్మృతి చెప్పినట్లు తెలిపారు. కాగా రెండు వేల ఇరవై ఐదు మహిళల ప్రపంచ కప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాను టీమిండియా ఓడించిన కొద్ది రోజులకే మంధాన తన ఎంగేజ్మెంట్ను ప్రకటించింది. వారి వివాహానికి ముందు స్మృతి పలాష్ నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో ఆమెకు ప్రపోజ్ చేసి సర్ప్రైజ్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రేమలో ఉన్న స్మృతి మంధాన పలాష్ ముచ్చల్ల పెళ్లి కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మూడు ముళ్ల బంధంతో ఒక్కటి కావడానికి కొన్ని గంటల ముందు జరిగిన ఈ దురదృష్టకర సంఘటన అందరినీ దిగ్భ్రాంతిలో ముంచెత్తింది. జీవితంలో ఊహించని సంఘటనలు ఎప్పుడైనా జరగొచ్చని ఈ సంఘటన మరోసారి గుర్తు చేసింది. అభిమానులు, శ్రేయోభిలాషులు అంతా స్మృతి మంధాన తండ్రి శ్రీనివాస్ గారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు.